Kompella Madhavi Latha ఈ పేరు 2-3 రోజులుగా నెట్టింట తెగ వైరల్గా మారింది. ఎవరీ కొంపెల్ల మాధవీలత అని రాజకీయాల పట్ల ఆసక్తి ఉన్న వాళ్ళంతా ఆరా తీయటం మొదలుపెట్టారు. హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా ఈమె పేరును ప్రకటించిన వెంటనే అంతా ఉలిక్కిపడ్డారు. ఏమాత్రం రాజకీయ అనుభవం లేని వ్యక్తి ఈమె. హిందూ మతోద్ధరణ అంటూ మీటింగులు పెట్టుకుంటూ యూట్యూబ్లో ఇంటర్వ్యూలతో హల్చల్ చేసే ఈమెకు బీజేపీ టికెట్ ఇవ్వడం ఏమిటి? అందులోనూ ఎంఐఎం అధినేత అసదుద్దీన్ ఓవైసీకి పోటీగా ఈమెను బరిలోకి దించడం ఏమిటంటూ అంతా అవాక్కయ్యారు. ఆ తర్వాత అసలు ఆమె గురించి, ఆమె బ్యాక్గ్రౌండ్ గురించి తెలిసి ఎస్ ఈమెనే అక్కడ అసదుద్దీన్కు కరెక్ట్ పోటీ అంటూ సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. అసలు ఇంతకీ ఈ మాధవీలత ఎవరు? ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి? ఆమె భర్త ఎవరు? ఆమె పరమ ఆస్తికురాలైతే ఆమె భర్తకు మాత్రం అసలు దేవుడిపైనే నమ్మకం లేదట. ఈ విషయం గురించి, భర్త తీరు గురించి ఆమె చెప్పిన మాటలేంటి, ఆమెకు ఎన్ని వేల కోట్ల రూపాయల ఆస్తి ఉంది వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ముందుగా అసలు హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం గురించి కాస్త క్లుప్తంగా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. హైదరాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం ఎంఐఎంకు కంచుకోట. ఇక్కడ బీజేపీ ఒక్కటంటే ఒక్కసారి కూడా గెలిచింది లేదు. కాకపోతే బీజేపీ అభ్యర్థి తప్ప ఇంకే అభ్యర్థి కూడా, అంటే ఇంకే పార్టీ అభ్యర్థి కూడా ఎంఐఎంకు గట్టి పోటీనిచ్చే పరిస్థితి కూడా ఈ నియోజకవర్గంలో ఉండదు. ప్రధానంగా హిందూ వర్సెస్ ముస్లిం అన్నట్టుగా ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్నికలు జరుగుతూ ఉంటుంటాయి. 1984లో జరిగిన ఎన్నికల్లో సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేసి ఇక్కడ ఎంపీగా గెలిచారు. ఆ తర్వాత ఎంఐఎం సంస్థను పార్టీగా రిజిస్టర్ చేసి 1989 నుంచి ఎంఐఎం నుంచి పోటీ చేయడం మొదలుపెట్టారు. 1984 ఎన్నికల్లోనూ, 1989 ఎన్నికల్లోనూ, 1991 ఎన్నికల్లోనూ, 1996 ఎన్నికల్లోనూ, 1998 ఎన్నికల్లోనూ, 1999 ఎన్నికల్లోనూ ఇలా వరుసగా 6 ఎన్నికల్లో సుల్తాన్ సలావుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీగా గెలిచారు. ఆయన తర్వాత ఆయన తనయుడు అసదుద్దీన్ ఓవైసీ హైదరాబాద్ ఎంపీ సీటును తన అడ్డాగా మార్చుకున్నారు. 2004 సార్వత్రిక ఎన్నికల నుంచి ఎంపీగా ఆయన వరుస విజయాల పరంపర మొదలైంది. 2004 సార్వత్రిక ఎన్నికలు, 2009, 2014, 2019 సార్వత్రిక ఎన్నికల్లోనూ అసదుద్దీన్ ఓవైసీ ఇక్కడ ఎంపీగా విజయం సాధిస్తూ వస్తున్నారు. గత ఎన్నికల్లో అసదుద్దీన్ ఓవైసీకి 2,82,186 ఓట్ల మెజార్టీ వచ్చింది. రెండో స్థానంలో నిలిచిన బీజేపీ అభ్యర్థి డాక్టర్ భగవంతరావుకు 2,35,285 ఓట్లు రావడం గమనార్హం. సో బీజేపీ అభ్యర్థికి వచ్చిన ఓట్ల కంటే అసదుద్దీన్కు వచ్చిన మెజార్టీయే ఎక్కువగా ఉంటున్నది ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం. హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో ఎంఐఎం గెలుపు అనేది ఫిక్స్. కానీ ఆ పరంపరకు చెక్ పెట్టాలని ఎన్నాళ్ళుగానో బీజేపీ చాలా చాలా ప్రయత్నాలు చేస్తుంది. గతంలో బీజేపీ తరపున దివంగత నాయకుడు బద్దం బాలరెడ్డి గారు పోటీ చేశారు. ఎంఐఎంకు నిజంగానే అక్కడ చుక్కలు చూపించారు. ఆయన గెలవలేదు, కానీ భారీ సంఖ్యలో ఓట్లను అయితే రాబట్టగలిగారు. అయితే ఆయన స్థానంలో ఆ తర్వాత ఆ స్థాయిలో ఎంఐఎంకు బీజేపీ నుంచి ఎవరూ పెద్దగా గట్టి పోటీని ఇవ్వలేకపోయారు. ఇప్పుడు తాజాగా మాధవీలతను బీజేపీ వ్యూహాత్మకంగా ఎంపిక చేసింది. కొంపెల్ల మాధవీలతను ఎంపిక చేయడానికి ప్రధానంగా 3 కారణాలు ఉన్నాయి. అవి కూడా ఎన్నికల్లో కలిసి వచ్చే కారణాలే. అందులో ఒకటి, ఆర్థికంగా బలమైన నేత కావటం. అవును, ఇతర బీజేపీ అభ్యర్థులందరికంటే కూడా ఈ సీట్లో పోటీ చేసేందుకు ఉత్సాహం చూపుతున్న నేతలందరికంటే కూడా ఈమెకే ఎక్కువ ఆస్తిపాస్తులు ఉన్నాయి. దాదాపుగా 5,000 కోట్ల రూపాయల ఆస్తిపాస్తులు ఈమెకు ఉన్నాయి. ఎన్నికల్లో ఎంఐఎం పార్టీకి అభ్యర్థికి ధీటుగా ఆర్థికంగా నిలవగల సత్తా madhavi latha గారికి ఉంది. ఇక రెండో కారణం హిందూ ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాల్లో madhavi latha గారు విరివిగా పాల్గొంటూ ఉండటం. హిందూ సమాజంలో ఆమె వీడియోలు తెగ వైరల్ అవుతూ ఉంటాయి. మొన్న ఈ మధ్య హిందూ పురాణాల నుంచే రామాయణంలోని పుష్పక విమానం కాన్సెప్ట్ను తస్కరించే విదేశీయులైన రైట్ బ్రదర్స్ విమానాన్ని తయారు చేశారంటూ చేసిన ప్రసంగం తెగ వైరల్ అయిపోయింది. ఆమె ఆధ్యాత్మిక కార్యక్రమాలను కూడా జరుపుతూ ఉంటుంటారు. ఇటీవల బీజేపీలో చేరిన తర్వాత ఈ కార్యక్రమాల విస్తృతి మరింత పెరిగింది కూడా. అలాగే కరోనా సమయంలో కూడా ఈమె సేవా కార్యక్రమాలు ఎక్కువగానే చేశారు. తమ విరించి ఆసుపత్రి ద్వారా కూడా పలు సేవా కార్యక్రమాలను చేస్తూ ఉన్నారు. అంతేకాదు, త్రిపుల్ తలాక్ విషయంలో ముస్లిం మహిళలతో కలిసి వర్క్ చేశారు. దీనివల్ల ముస్లిం మహిళల్లో ఈమెకు విపరీతమైన పాపులారిటీ, సానుభూతి వచ్చిందన్నది బీజేపీ నమ్మకం. అందుకే ఈమె వైపు బీజేపీ మొగ్గు చూపింది. ఇక మూడో కారణం మహిళా అభ్యర్థి కావటం. వాస్తవానికి హైదరాబాద్ నియోజకవర్గంలో హిందువులు 53.45% ఉన్నారు. ముస్లింలు 43.07%, క్రైస్తవులు 2.22%, జైనులు 0.5%, సిక్కులు 0.29%, బౌద్ధులు 0.03% ఉన్నారు. ఇక్కడ హిందువుల సంఖ్య ఎక్కువ అయినా కూడా వారి ఓట్లను బీజేపీ సాధించలేకపోతుంది. వారిని పోలింగ్ బూత్ల వరకు కూడా తీసుకెళ్ళలేకపోతుంది. మహిళ కావడం వల్ల, ఆమె స్వతహాగా సామాజిక కార్యకర్త కావడం వల్ల, అందులోనూ బ్రాహ్మణ వర్గానికి చెందిన వ్యక్తి అవడం వల్ల ఎన్నికల్లో కలిసి వస్తుంది అన్నది బీజేపీ నమ్మకం. అందుకే ఆమెను ఎంపిక చేసింది. ఈ ఎన్నికల్లో ఖచ్చితంగా అసదుద్దీన్ ఓవైసీకి గట్టి షాక్ ఇచ్చి తీరుతాము అని బీజేపీ నమ్ముతుంది. అయితే బీజేపీ అధిష్టానం ఎంతగా నమ్ముతున్నా ఈమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి, ఈమె ఫ్యామిలీ గురించి వివరాలు ఏమిటి అన్నది madhavi latha గారే గతంలో పలు ఇంటర్వ్యూల్లో చెప్పుకొచ్చారు. ఆమె చెప్పిన వివరాలను ఆమె మాటల్లోనే చెప్పుకుందాం. నేను పుట్టి పెరిగింది హైదరాబాద్లోని సంతోష్ నగర్లోనే. ఉస్మానియా యూనివర్సిటీలో ఎంఏ చదివాను. కంప్యూటర్ కోర్సులు చేసి కొంతకాలం మధు సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ సంస్థను నడిపాను. తన పెండ్లి తర్వాత దాన్ని మూసేయాల్సి వచ్చింది. నా భర్త పేరు విశ్వనాథ్ కొంపెల్ల. IT రంగంలో ఉన్న మా ఆయన బర్కత్పురాలో 50 పడకల హాస్పిటల్ను ఏర్పాటు చేయాలి అనుకున్నారు. ఆ భవన నిర్మాణ బాధ్యతను నాకు అప్పగించారు. వ్యాపారంలో అదే నా మొదటి అడుగు. మారేడ్పల్లి కార్ఖానాలో విరించికి ఆఫీసులు ఉన్నాయి. పెద్దమ్మాయి పుట్టాక ఆ ఆఫీసులు రీమోడలింగ్ చేయించే పనుల్లో కూడా సాయపడ్డాను. బయోటెక్నాలజీ రంగంలోకి రావాలని మా వారి కోరిక. ఆ ప్రయత్నంలో ప్రారంభించిన వివో బయోటెక్కు సంబంధించి R&D, funding, recruitment ఆయన చూసుకుంటే భవన నిర్మాణ బాధ్యతలన్నీ నేను పర్యవేక్షించాను. ప్రజ్ఞాపూర్ దగ్గర 4 లక్షల చదరపు అడుగుల్లో యానిమల్ హౌస్ను నిర్మించాం. మేము ఆర్థిక రంగంలోనూ అడుగుపెట్టాం. అమెరికాలో క్యూ ఫండ్ అనే పీ కార్ప్ మాకు ఉంది. వీటన్నిటికీ మా ఆయన నాయకుడైతే నేను ఆయన సహాయకారిని. నా ప్రపంచం విశాలమైనది. చిన్నప్పుడు భరతనాట్యం నేర్చుకున్నాను. రోజు డాన్స్ క్లాసులకు పాటలు పాడుకుంటూ వెళ్ళేదాన్ని. అలా సంగీతము అబ్బింది. కాలేజీలో ఎన్సీసీ క్యాడెట్గా మంచి షూటర్ను, కంప్యూటర్స్ కూడా నేర్చుకున్నాను. ఇలా జన్మతా కొన్ని, సాధనతో ఇంకొన్ని నైపుణ్యాలు నన్ను వరించాయి. పెద్దమ్మాయి కడుపులో ఉన్నప్పుడు ఓ రోజు నెక్లెస్ రోడ్ మీదుగా కారులో వెళ్తున్నాం. రయ్యమంటూ ఇద్దరు అబ్బాయిలు బైక్ మీద పోతున్నారు. డివైడర్ ఎదురుగా కనిపించేసరికి సడన్ బ్రేక్ వేశారు. బండి అదుపు తప్పింది. ఇద్దరు ఎగిరిపడ్డారు. అదృష్టవశాత్తు వాళ్ళకేమీ కాలేదు. ఆ రోజు రాత్రి నాకు నిద్రే పట్టలేదు. ఇంకెప్పుడు ఎవరికి అలా జరగకుండా ఏదైనా చేయాలనే ఉద్దేశంతో 20 ఏళ్ల క్రితమే లోపాముద్ర చారిటబుల్ ట్రస్ట్ను ప్రారంభించాం. 16 లక్షల రూపాయలు ఖర్చు చేసి జంట నగరాల్లో డివైడర్లు ఉన్న చోటల్లా రేడియం స్టిక్కర్లు ఏర్పాటు చేయించాం. అప్పటి నుంచి ఏదో ఒక సేవా కార్యక్రమాలను చేపడుతూనే ఉన్నాను. నాకు ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. వాళ్ళు చదువుల్లో కింగులు. నేను దగ్గరుండి చదువు చెప్పించాల్సిన అవసరమే రాలేదు. వాళ్ళంతటా వాళ్ళే చదువుకోగలరు. వాళ్ళు ఒకరికొకరు చదువులో సాయం చేసుకుంటూ ఉంటారు. అలా నాకు ఫ్రీ టైం దొరికింది కాబట్టి ఆ సమయాన్ని నలుగురి కోసం ఉపయోగించాలని అనుకున్నాను. వ్యాపారం, కుటుంబాన్ని నడిపిన అనుభవంతో సేవలను సక్సెస్ అవుతాననే నమ్మకం నాకుంది. ఒకరోజు చెన్నై నుంచి ఫోన్ వచ్చింది. వెంపటి చినసత్యం గారి అబ్బాయి మాట్లాడారు. ఆయన్ని నేను ఎప్పుడూ కలవలేదు. అమ్మా, మేం కష్టపడుతున్నాము, కూచిపూడి కళాకారులను ఆదుకోవాలి అని అడిగారు. కళలను బతికించుకోవడం నా బాధ్యత కదా అనిపించింది. అందుకే ఇప్పటిదాకా 800 మంది కళాకారులను ఆదుకున్నాం. మదురై ఆలయంలో 100 మంది పండితులకు 2 నెలలకు సరిపడా సరుకులు అందించాను. ఉస్మానియా మెడికల్ కాలేజీలో రోజుకు 300 మందికి వండిన పొట్లాలు ఇంటి నుంచే పంపిస్తూ ఉంటాం. పసిబిడ్డ జననంతో ఇంట్లోకి ఆనందం రావాలి కానీ అప్పులతో కాదు అనేది నా అభిప్రాయం. అందుకే మా లోపాముద్ర ట్రస్ట్ ద్వారా 1001 క్యాంపులు ఉచితంగా చేయాలని సంకల్పించాను. పేదల బస్తీల్లో హెల్త్ క్యాంపులు పెట్టి ఉచితంగా టెస్టులు చేస్తున్నాం, మందులు కూడా ఇస్తున్నాం. పేద మహిళలు తమ కాళ్లపై తాము నిలబడినప్పుడే పిల్లల్ని చదివించగలరు, ప్రయోజకుల్ని చేయగలరు. వారి కోసం పాత బస్తీలో టైలరింగ్ సెంటర్లు ప్రారంభించాం. ట్రైనింగ్, మెటీరియల్, ఆర్డర్స్ మేమే ఇస్తాం. నెల నెల బ్యాంక్ అకౌంట్లో జీతం వేస్తూ ఉంటాం. కష్టాల్లో ఉన్న వాళ్ళని మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా ఆదుకోవటం తోటి మనిషిగా నా బాధ్యత. మహిళల నాయకత్వాన్ని సమాజం అంగీకరించడానికి ఇంకా కొంత టైమే పడుతుంది. నా మటుకు నేను ఆ సమస్యను ఎదుర్కోలేదు. మహిళలకు కుటుంబం, పిల్లల తర్వాతే ఏదైనా. నేను పాతకాలపు మనిషిని, చాదస్తం ఎక్కువ. ఆయన దేవుడిని నమ్మరు, కానీ నా పూజలను, నమ్మకాలను ఆటంకపరచలేదు. అది ఆయన ఔన్నత్యం. ఆయన్ని మార్చే అధికారం నాకు లేదు. అలాంటి జీవిత భాగస్వామి దొరకడం నా అదృష్టం అంటూ భర్త గురించి కూడా ఆమె గర్వంగా చెప్పుకుంటూ ఉంటారు. ఇదండి హైదరాబాద్ పార్లమెంట్ సీట్లో పోటీ చేయబోతున్న madhavi latha గారికి సంబంధించిన వ్యక్తిగత సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.